అందరికీ నమస్తే, నేను మీ రమేష్ పోతరాజు. నిన్నటి వార్త చూసినాక అనిపించింది నాకు, ఈ చదువుకునేందుకు రా భయం అనిపించింది. నిజంగా చేతిలో ఫోన్ ఉంది కదా, అన్ని తెలుస్తాయి కదా అనుకుంటే అన్ని ఈ తప్పుడు వార్తలే బాగా స్ప్రెడ్ అయిపోతున్నాయి. ఆ పెట్రోల్ బంక్ల కాడ లైన్లు కట్టకూరి, అన్ని పెట్రోల్ బంక్ల కాడ ఇట్లాంటి పరిస్థితి లేదని చెప్పేసి మనం బంక్ నిర్వాహకులతో ఫోన్లు కూడా మాట్లాడిపించి వార్తలు వేసినా కూడా ప్రయోజనం లేదు. ఏమైందంటే ఈ పెట్రోల్ బంకులు ఏవైతే ఉంటాయో వాళ్ళ డీలర్లకి సొంతంగా ఆయిల్ ట్యాంకర్లు ఉంటే ఇబ్బంది లేదు, వాళ్ళు బుకింగ్ చేసుకున్నారు, ఆయిల్ వస్తూనే ఉంది. అదే ట్యాంకర్లు వాడుకునే బంకులలో మాత్రమే ఇబ్బంది ఉంది. ఒక పట్టణంలో కానీ ఒక ఊర్లో కానీ ఎన్ని ఎన్ని పెట్రోల్ బంకులు ఉంటాయి, మస్తు పెట్రోల్ బంకులు ఉంటాయి. ఒక దగ్గర లేకపోతే ఒక దగ్గర కొట్టించుకోవచ్చు. మొత్తం దేశమంతటా రాష్ట్రం అంతటా ఇట్లాంటి పరిస్థితి లేదు అని చెప్పేసి ఎంత మొత్తుకున్నా కూడా వెళ్ళి ఓ లైన్లు కట్టిరు. తెలంగాణ ఏ టైం దాకా పెట్రోల్ కొట్టించుకురో డీజిల్ కొట్టించుకురో తెలియదు. ఇక ఈ నారాయణరావుపేట ఇదేదో ఊరికన్నా అయితే మన అన్ని డీజిల్ క్యాన్లు పాపం ట్రాక్టర్లు దున్నిన వ్యవసాయం చేసుకునే రైతులు కూడా మొత్తం ఆయిల్ క్యాన్లు పెట్టి లైన్లు నిలబడ్డట. సరే ఇక వార్త పక్క పెడితే అయిపోయింది, ఒడిసిపోయింది, గ్యారెంటీ వచ్చి మళ్ళా డీజిల్ పెట్రోల్ దొరుకుతుంది. కానీ ఈనాడు వెలుగు దినపత్రిక రోజు చదువుతాం కదా మనం, ఇవాళ నాకు ఎందుకో వెలుగులో ఈ వార్త బాగా అనిపించింది లైన్ గా. ఫస్ట్ ఇది మాట్లాడదాం. kishan reddy, ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొన్నం ప్రభాకర్ సంబంధించిన వార్తలు చూడొచ్చు. లైన్ ఒకదానికొకటి లింక్ ఉంది. ఈ మొదటి దాంట్లో వచ్చేసి రాష్ట్రం కోరితే కాళేశ్వరంపై 48 గంటల్లో సిబిఐ ఎంక్వైరీ అని చెప్పేసి ఎవరంటారు? బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు kishan reddy. కాంగ్రెస్ సర్కార్ ఎందుకు కోరడం లేదు? న్యాయ విచారణ పేరిట కేసీఆర్ కు మేలు చేయాలనుకుంటున్నారు. మాజీ సీఎం ప్రస్తుత సీఎం మధ్య లోపాయకార ఒప్పందం ఉంది. కాంగ్రెస్ తుమ్మితే ఊడిపోయే ప్రభుత్వం. అసలు ఎంత ఘోరం ఉందంటే మరి గిన్ని రోజులకు దాదాపు నెల అవుతుంది, ఎందుకు తుమ్మలే సార్? మన అత్తగా డౌట్, తుమ్మితే ఊడిపోయే ప్రభుత్వం అట. ఎవరు పడితే వాళ్ళు ప్రభుత్వం కూలిపోతుందని భయభ్రాంతులకు గురి చేయడం, 100 రోజులలోనే అన్ని సంక్షేమ పథకాలు చేయాలని భయపడేయడం. నేను ఏమంటున్నా, ఏ ప్రభుత్వానికైనా కొంత సమయం ఇవ్వాలి. ఒకటి అన్ని రివ్యూలే ఓడిచిపోలే, ఇంకా ఉంది దుకాణం ముందట. మీరేం చేసిర్రు మరి? kishan reddy ఇట్లా అన్నాడా, పక్కకే ఉత్తమ్ కుమార్ రెడ్డి కౌంటర్ చూడండి. 10 ఏళ్ల నుంచి మీరేం చేశారు? కేసీఆర్ అవినీతిపై సిబిఐతో కేంద్రం ఎందుకు ఎంక్వైరీ చేయించాలని చెప్పేసి ఉత్తమ్ కుమార్ రెడ్డి కౌంటర్ ఇచ్చారు. ఇక్కడ మన సామాన్య ప్రజలు కూడా kishan reddy గారు మీ మాటలు విశ్వసించే పరిస్థితి ఉందా? బీజేపీ బీఆర్ఎస్ ఒక్కటే అనే వాదన బలంగా పోవడం వల్లే కదా అటు బీఆర్ఎస్ ఇటు మీరు ఇద్దరు రెండు పార్టీలు కట్టకట్టుకొని హుస్సేన్ సాగర్ దుంకినంత పని అయింది. మీరు ఆ వాదాన్ని ఆపలేకపోయారు. ఇప్పుడు మళ్ళీ దానికి బలం చేకూర్చేలాగానే రాజకీయ ఎత్తుగడలో భాగంగానే వీళ్ళు అన్నాడు. ఎందుకంటే ప్రభుత్వం ఇప్పుడు ఉన్న పనులన్నీ మానుకొని ఎంక్వైరీలు అనుకుంటా కక్ష సాధింపు సరిగా పోవాలి, ఎట్లా పోదు కాబట్టి వాళ్ళిద్దరు ఒకటే అని చెప్పి ప్రయత్నం చేస్తారు. మీరు ఎంతసేపు వాళ్ళు వీళ్ళు ఒకటే అని చెప్పేసి ఆరోపణలు చేయడం, మీరిద్దరు ఒకటే అని చెప్పి జనాలు మిమ్మల్ని దూరం పెట్టడం కాకుండా ప్రభుత్వం మీద విమర్శన, నిర్ణయాత్మకమైన విమర్శలు చేయండి, నిర్మాణాత్మక సూచనలు ఇవ్వండి, ప్రభుత్వం ఎట్లా నడవాలని చెప్పేసి మీరు కొన్ని ఇట్లాంటి తీసుకున్న హామీలు నెరవేరాలంటే ఇట్లా వేయండి అని చెప్పండి. మీకు కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీగా దేశానికి పెద్దనగా మీరు ఏం చేయలేకపోయారు. మిమ్మల్ని ఎందుకు దూరం పెట్టారు మీకు తెలుసా?
కవితను అరెస్ట్ చేయలేదని, బండి సంజయ్ మార్చి మిమ్మల్ని పెట్టిరని, లోకల్ కింది స్థాయిలో టికెట్లు అన్ని బలమైన నాయకులకు కాకుండా ఎవరికో డమ్మీ క్యాండిడేట్లకు టికెట్లు ఇచ్చిరని, ఇవన్నీ ఏనంటారు మాటలు కాదు.
It's 9:30.
మీ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలే పాపం కుమిలిపోతురు, చెప్పుకొని బాధపడుతురు, ఎక్కడున్నాడు సార్ పార్టీ ఎక్కడికి వచ్చిందని. ముందుగా మీ పార్టీకి సంబంధించిన రివ్యూ మీరు చేసుకోండి. మీ పార్టీ ఎందుకు ఎట్లా అయిపోయిందో రివ్యూ చేసుకోండి ఒకసారి. మా సిద్దిపేట దగ్గర నంగునూరు మండలానికి సంబంధించిన కృష్ణమాచార్య అనే ఒక కార్యకర్తను సస్పెండ్ చేసింది పార్టీ. ఎందుకంటే కిషన్ రెడ్డికి వ్యతిరేకంగా ఏదో పోస్ట్ పెట్టిందని. సరే, మీ పార్టీ విధానాలు కాదని చెప్పి పెట్టద్దు, కరెక్టే. ఏదో అడగాలి, ఏం జరిగిందని చెప్పేసి విచారణ చేయాలి అని చెప్పిన ఆ కామెంట్ ఎందుకు పెట్టిండు, ఆ స్టేటస్ ఎందుకు పెట్టినా కనుక్కోవాలి. గ్రౌండ్ లో ఉన్న హీరోస్ కదా వాళ్ళు, గ్రౌండ్ లెవెల్లో మీ పార్టీ కోసం కష్టపడే కార్యకర్తలు ఒక మాట అంటారు అంటే దానికి ఒక అర్థం ఉంటుంది. దాని వెనకాల ఏంది, సికింద్రాబాద్ లో క్యాండిడేట్ మార్చండి లేకపోతే ఓడిపోతామని చెప్పేసి చెప్పిండు. సిద్దిపేటలో పలానా క్యాండిడేట్ టికెట్ ఇద్దని ఫస్ట్ నుంచి చెప్పిండు. ఏం జరిగింది? గ్రౌండ్ రియాలిటీ తెలిసిన కార్యకర్తలు మాట్లాడిన విషయాలు మీరు పరిగణనలో తీసుకోవాలి, మంచి చెడేదో మీరు చూసుకొని టికెట్లు ఇవ్వాలి. అప్పుడు అవి స్వీకరించి లూప్ హోల్స్ పూడ్చుకోవాలి తప్పితే ఇట్లాంటి పనులు చేయడం వల్లనే కదా మీ భారతీయ జనతా పార్టీ ఇట్లాంటి పరిస్థితి పట్టింది. మరి అసలు నీ పార్లమెంట్ ఎన్నికల్లో మంచి పర్ఫార్మెన్స్ ఉంటుంది అనుకున్నా కానీ మరి పార్లమెంట్ ఎన్నికలు కూడా ఏమవుతుందో, మిమ్మల్ని మార్చకపోతే మాత్రం పార్టీ మళ్ళా అసెంబ్లీ ఎన్నికల వాటిని గట్టి పడుతుందని మీ కార్యకర్తలే అంటున్న పరిస్థితి చూస్తున్నాం. ఇక ఇది ఒకటి. ఈ ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా అన్నాడు, ఇక ఇతర రాష్ట్రాల లీడర్లపై కేసులు పెట్టిన వాళ్ళు మీ మిత్రుల్ని ఎందుకు వదిలేసిర్రు అంతే కదా. అన్నీ తెలిసి కాళేశ్వరానికి కేంద్ర ప్రభుత్వం అప్పులు ఎట్లిచ్చింది? కాళేశ్వరంపై ఈ వారంలోనే జ్యుడిషియల్ ఎంక్వైరీ మొదలవుతుంది, ఎవరు తప్పు చేసినా వదిలిపెట్టేది లేదని చెప్పేసి ఇప్పటి వరకైతే కాంగ్రెస్ వాళ్ళు చెప్తున్నారు. మరి వాళ్ళు కూడా చేయకపోతే మనం కూడా మళ్ళీ విమర్శిస్తూనే ఉంటాం. కానీ ఓవరాల్ గా కేంద్ర దర్యాప్తు సంస్థలే ఏం చేయలేదు, మీరు ఏం చేయించలేకపోయారు, ఇక అయిపోయింది అరెస్టు, 2 నిమిషాలు ఇక 3 నిమిషాలని లిక్కర్ క్వీన్ అని చెప్పేసి కవిత మీద విమర్శలు చేసారు. ఎడిపోయింది మరి మీ అరెస్టులన్నీ? ఇక బీజేపీ పరిస్థితి కట్టుంది. పొన్నం కూడా ఏమన్నాడు, kishan reddy కేసీఆర్ బినామీ, ఎంత పెద్ద స్టేట్మెంట్ చూడు, ఎందుకు వస్తున్నాయి అవి గాలికి? మాజీ సీఎం కేసీఆర్ కు కేంద్ర మంత్రి kishan reddy బినామీ అని పొన్నం ప్రభాకర్ ఆరోపించారు. కాళేశ్వరంలో అవినీతి జరిగిందని ఢిల్లీ నుంచి గల్లీ దాకా తెలుసని, కేసీఆర్ రక్షించేందుకే సిబిఐ విచారణ అని బీజేపీ అంటున్నారు. నిజంగా మరి ఎన్ని రోజులు వాళ్ళు ఎందుకు ఇప్పుడు వేసుకున్నారు వీళ్ళు? డైలాగులకు ప్రెస్ మీట్లకే పరిమితం అవుతారు, అక్కడి సైడ్ నుంచి కూడా ఏం యాక్షన్ లేదు. చూద్దాం ఎవరు చేస్తారు. ఈ బంక్ల జామ్కి సంబంధించి మనం ఇందాక చెప్పుకున్నాం కదా, ప్రధాన ప్రాంతాలు కలుపుతూ మెట్రో విస్తరణ, ఎక్కువ ప్రయోజనం తక్కువ ఖర్చు ఉండాలి, అందుకు తగ్గట్టుగా డిపిఆర్ రెడీ చేయండి సీఎం. ఇక ఈ వార్తలు అన్ని కామన్ వార్తలు. మిషన్ భగీరథ కదేంది? మిషన్ భగీరథ రివ్యూలో పడతలే పాపం ముఖ్యమంత్రి, ఒకటి తీరా రివ్యూలే రివ్యూలు. ఇప్పటి వరకు పెట్టిన 31,000 కోట్లలో దేనికి ఎంత ఖర్చు, అప్పులెన్ని తెచ్చారు, కాంట్రాక్టు పనులు ఎవరికి ఇచ్చారు, ఎన్ని పైప్ లైన్లు వేశారు, ఆ పైపులు ఎక్కడి నుంచి తెచ్చారు? మిషన్ భగీరథలో వేసిన పైపులు భూమి చుట్టూ ఒక రౌండ్ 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 ఎత్తే ఏం చెప్పింది మన ముఖ్యమంత్రి సార్. మరి ఆ పాత దాంట్లో భూమి తవ్వితే అసలు తెలంగాణలో ఉన్న భూమి తవ్వితే వెళ్తుంది, పాత పైప్ లైన్ ఎన్ని వాడుకురు, కొత్త పైప్ లైన్లు ఎన్ని వేసారని. అంత పైపులు వాడినామన్నారు, మరి ఎక్కడి నుంచి తెచ్చారు అవన్నీ లెక్కలు కూడా తెలియాలి. మరి కథం. కాంగ్రెస్ లో వైఎస్ఆర్ టీపీ విలీనం, రేపు రాహుల్ సమక్షంలో పార్టీలో చేరను షర్మిల. షర్మిల కథ ఉడిచిపోయింది. ఇక పాదాల మీద చేసే యాత్ర ఇక ముగిసినట్టే. ఉప్పులు పప్పులు మస్తు పిరం, భారీగా పెరిగిన నిత్యావసరాల ధరలు, అల్లాడుతున్న పేదలు. 6 నెలల్లో 50% పెరిగిన రేట్లు 6 నెలల నుంచి మళ్ళీ ఆయన ఇప్పుడే ఈ ప్రభుత్వం రాగానే పెరిగినాయని చెప్పేసి ఆ గమ్మత్తు. మీకు ఒక వార్త చెప్పాలి. ఈ పెట్రోల్ బంకులలో లైన్లు కడితేనట మార్పు మార్పు అన్నారు కదా, మార్పు మస్తుంది అంటారు. ఏమన్నా దిమాకు ఉందా మీకు? ఏమన్నా ఆలోచన ఉందా? ఏ గాలికి ఏది పడుతుంది కామెంట్లు పెట్టుంటే సగం సగం మిడిమిడి జ్ఞానం అంటారు చూడు వాళ్ళని. కేంద్ర ప్రభుత్వం మోటారు వాహన చట్టంలో సవరణ చేయడం వల్ల, హిట్ అండ్ రన్ కేసు దాంట్లో సవరణలు చేయడం వల్ల డ్రైవర్లు సమ్మె చేసిర్రు. దానికి రాష్ట్ర ప్రభుత్వానికి ట్రాఫిక్ జామ్ సంబంధం ఏముంది? దీని కాంగ్రెస్ రావడం వల్ల ఇట్లా జరిగిందట. నేను కాంగ్రెస్ ఎన్కేస్ రావడం కాదు, ఏ నిర్ణయం ఏ ప్రభుత్వం తీసుకుంది, దానివల్ల ఎవరు నష్టపోతారు, అసలు ఆ సమస్య ఎందుకు వచ్చింది అనేది కొంత ఆలోచించి ఈ కామెంట్లు పెడితే బాగుంటుంది. ఎటు వాడితే అటు ఇక సగం సగం నాలెడ్జ్ ఉంటారు, ఇక దాన్ని ఏం చేయలేం. కానీ ఇక వెలుగులో అయితే ఇవి ఉన్నాయి. సరే, ఈరోజు ఇప్పటికి లెంత్ ఎక్కువైంది కాబట్టి మళ్ళీ మరిన్ని ముఖ్యాంశాలు మరో వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. అంటిల్ స్టేట్ యూన్ సామాన్య చిత్ర బ్రహ్మాస్త్రం విశిష్ట వార్త. నేను మీ రమేష్ పోతురాజు.